Hi hello welcome back to Medhas B N T V. ఈ రోజు అయితే మేము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొంరాస్పేట్ విలేజ్కి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే గవర్నమెంట్ హై స్కూల్ ఉంది కదా, చాలా చాలా బాగుంది అండి. ఇక్కడ ఇంగ్లీష్ మీడియం అయితే స్టార్ట్ చేసిండ్రు, చాలా ఇయర్స్ బ్యాక్ నుండే ఉంది. సో మనకైతే ఎట్లా ఉంది స్కూల్, అసలు వాతావరణం ఏంటి, స్కూల్లో టీచర్స్ ఎలా ఉన్నారు ఏంటి అనే విషయం అయితే మనం లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందామండి. సో ఈరోజు అయితే నేను రావడానికి పర్పస్ ఏంటంటే, ఈరోజు అయితే మన principal sir retirement and last day ఉందండి. సో రిటైర్మెంట్ అయితే అయ్యారు కదా, అందుకనే లాస్ట్ డే ఉంది. సో పాపిరెడ్డి సార్ని అయితే నేను interview తీసుకోవడానికి అయితే వచ్చేసానండి. సో అందుకనే ఈరోజు అయితే ఈ వీడియో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అసలు స్కూల్ ఎంత బాగుందో. ఇంత డిస్టెన్స్ చాలా ఉంది ఫ్రెండ్స్ గేట్ నుంచి అక్కడికి. మనకైతే పిల్లలు ఆడుకోవడానికి కానీ ప్లేస్ చాలా బాగుంది. ఇంకా చూడండి చెట్లు అవన్నీ బాగుంది. అసలు ఎంట్రీలో అయితే మనకు సరస్వతి మాత గుడి అయితే వచ్చేసిందండి. చాలా చాలా బాగుంది. ఈ మాత మందిరాన్ని అయితే అందరు సార్ వాళ్ళు కలిసి అయితే కట్టించారటండి. జి శంకర్ సార్ అండ్ మన పాపిరెడ్డి సారు, మన టీచర్స్ అందరూ కలిసి ఇది గుడిని అయితే కట్టించారంటండి. చాలా చాలా బాగుంది. స్కూల్ ఎంట్రీ ఇస్తుంటేనే ఇంకా గుడిగాని వచ్చిందంటే నాకు చాలా చాలా నచ్చిందండి. ఇంకా మనకి స్కూల్లో class rooms, digital class rooms అయితే ఉన్నాయంట, క్లాసెస్ కానీ జరుగుతున్నాయంట. సో ఈరోజు అయితే డిజిటల్ క్లాస్ అయితే మనకి నెట్ కనెక్ట్ చేయలేదటండి, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ కదా అందుకని చెప్పేసి. సో ఈరోజు అయితే రిజల్ట్ డే ఉండే, ఇంకా సార్ గాని లాస్ట్ వర్కింగ్ డే ఉంది కాబట్టి నేనైతే స్కూల్కి అయితే వెళ్ళానండి. అందుకని చెప్పేసి సార్ వాళ్ళు అయితే ఓపెన్ చేసిండ్రు కానీ చే చూడడానికైతే మనకైతే రాలేదు. సో మనమైతే ఇంకా లోపలికి వెళ్ళి ఇంకా టీచర్స్ అభిప్రాయం ఏంటి, సార్ వాళ్ళు ఎలా చెప్తున్నారు, ఇంకా స్కూల్ స్పెషాలిటీ ఏంటి, ఇంకా స్కూల్లో మనకు కొన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి వాటి గురించి, ఇంకా సార్ ఎక్స్పీరియన్స్ గురించి, సార్ ఎన్ని సంవత్సరాల వర్క్ చేసిండ్రు కదా, సార్ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి అనే విషయాలు అయితే మనం మాట్లాడుకుందామండి. సో సార్తో interview తీసుకునే ముందు మనకైతే వేరే సార్ సార్ వాళ్ళు అయితే కలిసారండి. సో వాళ్ళ అభిప్రాయం ఏంటి, వాళ్ళు ఏం టీచ్ చేస్తున్నారు, స్పెషల్ టీచర్స్ ఇంకా స్పెషల్ స్కిల్స్ అనేవి వచ్చాయటండి, మనం వాటి గురించి కానీ తెలుసుకుందామండి. యావరేజ్ యావరేజ్ ఇట్లా ఉంటారు అని అంటారు కదా సార్, సో దాని గురించి కొంచెం ఏమైనా చెప్పండి సార్.
ఏం లేదమ్మా, అందరు విద్యార్థులు మొత్తం సిక్స్ ఫార్టీ ఉంటారు మేడం. సిక్స్ ఫార్టీ నుండి సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ వరకు ఉంటారు మొత్తం స్టూడెంట్స్. ఏ స్టూడెంట్ని పిలిచి మీరు ఇంగ్లీష్లో రీడింగ్ చేయమన్నా స్పీకింగ్ చేయమన్నా హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు మేడం. గవర్నమెంట్ స్కూల్ అని కాదు, ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా గిట గవర్నమెంట్ స్కూల్లో టీచింగ్ ఉంది. ప్రైవేట్ స్కూల్లో ఇంకా ప్రైవేట్ టీచర్స్ ఉంటారు కదా, ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్, హెచ్డి టీచర్లు అందరూ మంచిగా ప్రిపేర్ చేసి పిల్లల్ని రీడింగ్ స్పీకింగ్లో మాట్లాడుతారు. ప్రతి ఒక్క విద్యార్థి మాట్లాడతారు మేడం.
ఓకే ఓకే సార్, చాలా చాలా గ్రేట్ సార్, అసలు చాలా బాగా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే డిజిటల్ క్లాస్ రూమ్, ఎంత బాగుందో, ఎంత నీట్గా బెంచెస్ చూడండి, డ్యూయల్ బెంచెస్ ఎంత బాగున్నాయి అసలు.
ఇది వచ్చేసి స్క్రీన్. సార్ చెప్పండి సార్, డిజిటల్ క్లాసెస్ పిల్లలకి ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు మీరు టీచ్ చేస్తారు సార్?
మేము హయ్యర్కి చెప్తున్నాం మేడం. ఈ డిజిటల్ క్లాస్ వచ్చేసి మనకి మన ఊరు మనబడి కింద మన పాఠశాల సెలెక్ట్ అయింది కాబట్టి ఆ యొక్క నిధుల నుంచి ఆ, మేడం, ఆ నిధుల నుంచి మనకి బెంచెస్ కానీ డిజిటల్ క్లాసులు కానీ వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ డ్యూయల్ బెంచెస్ మనకి అక్కడ నుంచి
సో మనకి హయ్యర్కి టెన్త్, నైన్త్, ఎయిత్ వాళ్ళకి డిజిటల్ క్లాస్లోనే classes తీసుకుంటాం.
eighth to tenth.
Eighth, tenth maximum అంటే ఎయిత్ టెన్త్ వాళ్ళకి డిజిటల్ క్లాస్ తీసుకుంటాము.
Okay sir.
మిగతా సిక్స్త్, సెవెంత్ వాళ్ళకి కూడా వాళ్ళకి అవసరమైన దాన్ని బట్టి, సిలబస్ని బట్టి ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకి కూడా చూపిస్తాం మేడం.
ఓకే సార్, చెప్పండి సార్, మీరు మీరేం టీచ్ చేస్తారు సార్ ఇక్కడ?
ఇక్కడ మ్యాథ్స్ టీచ్ చేస్తా, కంప్యూటర్ టీచ్ చేస్తా madam.
On digital.
Digital.
Okay sir. Sir పిల్లలు ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారు సార్?
Ninth tenth madam. అంటే పిల్లలకు మనం ఒక ఫిగర్ చూపించి దానిపైన ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఒక ఎగ్జాంపుల్ ఒక వృత్తం ఉంది, సర్కిల్ ఉంది, సర్కిల్ చుట్టుకొలత కానీ ఏదైనా ఒక మ్యాప్ చూపించి చెప్తే వాళ్ళు తొందరగా కనెక్ట్ అవుతారు మేడం.
అవును సార్.
తొందరగా కనెక్ట్ అయ్యి అప్పుడే అబ్జర్వ్ చేస్తారు. మనం చూపిస్తున్నాము విజువల్గా, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, తొందరగా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతున్నాం.
ఆల్రెడీ టెక్స్ట్ బుక్స్లో కానీ ఉంటుంది.
టెక్స్ట్ బుక్స్ ఇట్లా ఉంటుంది. ఎక్కువ పిల్లలందరూ ఎక్కువ టీవీ పైన ఎక్కువ జర ఫోకస్ చేస్తారు. తొందరగా అందరు పిల్లలు ఏకాగ్రతను చూసి తొందరగా అర్థం చేసుకుంటారు మేడం.
అవును సార్. ఓకే.
నెక్స్ట్ టెన్త్ క్లాస్లకు డ్రా చేయకుండా, ఏదైనా పిక్చర్ డ్రా చేయకుండా చెప్పడానికి చాలా సులువుగా ఉంది మేడం మాకు.
మీకు కానీ చెప్పడానికి ఈజీగా ఉంది.
ఈజీగా ఉంది మేడం.
అట్లనే పిల్లలు ఈ మధ్యన ఎక్కువ సెల్ ఫోన్స్ అవి యూజ్ చేస్తున్నారు కాబట్టి మనకు డిజిటల్ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది.
అవును మేడం, ఇంపార్టెంట్ అయిపోయింది.
ఇంకా నవడేస్ మొత్తం ఇట్లనే అయిపోతుంది మా ఎవ్రీ క్లాస్ రూమ్.
అవును మేడం, ఒక్క క్వశ్చన్కు three four different different answers మనము స్టెప్స్ తెలుసుకోవచ్చు మేడం.
అవును సార్, ఇవ్వచ్చు సార్, ఇవ్వచ్చు, తయారు చేయొచ్చు, ఇవ్వచ్చు.
ఎగ్జాంపుల్ ప్రాబ్లమ్స్ విధంగా మనకు మోర్ ఉంటాయి మేడం. ఏది వీలైతే తీసుకొని ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
ఓకే సార్. సార్ నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్ మీ ట్రాక్ సూట్ పైన ఈ లోగో కనిపిస్తుంది, ఈ లోగో ఏంటి సార్? ఇది మ్యాజిక్ బస్ అని రాసింది ఉంది. Childhood to child lovely.
Livelihood మేడం, ఇది Magic bus to childhood to livelihood అని మన ప్రోగ్రాము మన ఎన్జిఓస్ నుంచి స- చేస్తున్నాం మేడం.
అవును సార్, లైవ్.
ఇది మ్యాజిక్ బస్ అనేది మనకి ముంబైలో ధారావి అనే ఒక స్లమ్ ఏరియా నుంచి స్టార్ట్ అయింది మేడం. ఇది నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి స్టార్ట్ అయింది. నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అయిపోయింది. మనకు ఫిబ్రవరి ఫోర్టీన్త్ నుంచి ఇది నడుస్తుంది. దీనికి ఫౌండర్ ఎవరంటే మ్యాథ్యూ స్పేస్ అని ఒక గొప్ప వ్యక్తి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ఎందుకు మెయిన్గా స్కూళ్ళలో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు అని అంటే, మనకి ఏజెన్సీ పిల్లలు ఉంటారు కదా మేడం, పూర్ పీపుల్, బిలో పావర్టీ.
అవును సార్, అవును సార్, అవును బిలో.
ఆ బిలో పావర్టీ పిల్లలకు ఇంట్లో కానీ ఇక్కడ కానీ కొద్దిగా ఆ, మనం ఈ మ్యాజిక్ బస్ తరపున వచ్చి వాళ్ళకి ఆ, మేము మా తరపున ఏం చేస్తున్నామంటే స్కూల్లోకి వచ్చి ఆ, ఒక ఎఫ్ఎన్ఎల్ ప్రోగ్రామ్ మీద ఫండమెంటల్ ఫండమెంటల్ న్యూమరసీ లిటరసీ పైన, తర్వాత ఇంకోసారి ఉంటాడు, మేము ఇద్దరు ఉంటాము. ఆయననేమో లైఫ్ స్కిల్స్ ఎడ్యుకేషన్, అంటే పిల్లలకి రేపటి తరంలో, ఇప్పటి నుంచి రేపటి తరంలో వాళ్ళు వాళ్ళు ఆ, స్వీయగా ఆ, వాళ్ళ ఏ విధంగా డెవలప్ కావాలనేది మేము ఇప్పటి నుంచి వాళ్ళకి బేస్ వేసుకుంటూ వెళ్తుంటాము.
అదే ఏ విధంగా డెవలప్మెంట్ రావాలి.
తర్వాత ఇక్కడ స్కూళ్ళలో చూసేస్తే గవర్నమెంట్ స్కూళ్ళలో పావర్టీ బిలో పావర్టీ పిల్లలు ఉంటారు. తర్వాత వాళ్ళకి వెనుక నుంచి పుష్ చేసే వాళ్ళు తల్లిదండ్రులు కూడా సపోర్ట్ ఉండదు కాబట్టి ఎడ్యుకేషన్ దాంట్లో.
అవును అవును సార్, ఎందుకంటే అంతా ఫార్మర్స్ పిల్లలు.
సో మేము వచ్చి మేము వచ్చి ఏం చేస్తున్నాం, ఇక్కడ గ్రేడ్ పెరుగుతున్నాయి పిల్లల Grades six to tenth వరకు వెళ్తున్నారు, కానీ వాళ్ళ లెవెల్స్ పెరగట్లేదు మేడం.
అవును sir.
అంటే రీడింగ్ కానీ రైటింగ్ కానీ ఎల్ఎస్ ఎస్ఎల్ఆర్డబ్ల్యూ అని మనకి ఉంది కదా మేడం, దానిపైన వాళ్ళకి మేము ఫండమెంటల్ న్యూమరసీ లిటరసీ పైన ఫోకస్ చేసి వాళ్ళకి న్యూమరసీ పైన కూడికలు తీసివేతలు ఈ విధంగా మెల్లమెల్ల నేర్పుతూ ఏ విధంగా అవి సమాజంలో బయట కూడా ఏ విధంగా ఉపయోగపడతాయి.
అదే అదే సార్, అదే సార్, అదే సార్. అవును
తర్వాత మనకి రీడింగ్ రైటింగ్ చదవడానికి కూడా రావట్లేదు పిల్లలు, టెన్త్ వరకు వచ్చినా కూడా కొందరు చదవలేని పరిస్థితులు ఉంటారు.
అవును సార్, అవును సార్.
సో వీళ్ళను ఫోకస్ చేసుకొని ఆ విధంగా మేము న్యూమరసీ పై లిటరసీ పై ఫోకస్ చేస్తున్నాము. తర్వాత మనకి లైఫ్ స్కిల్స్లో సంబంధించి వాళ్ళ జీవితంలో ఎలాంటి ఆహాభావాలు, సొసైటీలో ఎలా ఉండాలి, ఈ విధంగా ఇవి నేర్పుతూ ఇంకా మాది మ్యాజిక్ బస్ ఏంటంటే అదేంటి చైల్డ్ మ్యారేజ్ పైన ఫోకస్ చేస్తాం మేడం.
ఏ విధంగా అది sir main important question.
yes, మేము మెయిన్గా చైల్డ్ మ్యారేజెస్ని అరికట్టడానికి మాకు పవర్స్ ఉంటాయి.
అవును సార్.
మేము మా ఆఫీసర్స్తోని ఇక్కడ వాళ్ళ
అట్లా వెళ్ళి మీకు ఇన్ఫర్మేషన్ దొరికినప్పుడు మీరు స్టాప్ చేయొచ్చు.
ఖచ్చితంగా మాకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ వచ్చింది child marriage below age below చేసిన మ్యారేజ్ వాళ్ళు మ్యారేజ్ చేస్తుంటే మేము ఖచ్చితంగా వెళ్ళి దాన్ని ఆపే అధికారం ఆ రైట్స్ మేము మాకు ఉంటాయి.
eighteen రైట్స్ మీకున్నాయి.
మేము మా ఆఫీసర్తో చెప్పేసి కూడా వాళ్ళకి న్యాయం చేస్తాం. ఎందుకంటే పిల్లలకి మెచ్యూరిటీ కానీ పిల్లలకి చిన్న పిల్లలకి వివాహాలు మ్యారేజ్ చేస్తే వాళ్ళు రేపటి నాటికి ఎలాంటి ఇబ్బందులు పడతారు అనేది మేము ఈ క్లాస్లో కూడా వాళ్ళకి ఆ సంబంధించిన కొన్ని విషయాలు కానీ సమాజంలో ఎలా ఉండాలి పిల్లలు ఎట్లా ఉండాలి అనేది మొత్తం నేర్పు మోటివేషన్ నేర్పుతూ ఉంటాము, అన్నీ నేర్పుతూ ఉంటాం మేడం.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్. అనే అవును సార్, మోటివేషన్ మోరల్స్ పిల్లలకి నేర్పిస్తున్నాం సార్. ఒక క్వశ్చన్ సార్, ఇప్పుడు మనకి ఇక్కడ ఎప్పటి నుంచి ఇది ఏ ఇయర్లో తీసుకొచ్చారు సార్ దీన్ని?
మేడం అయితే ఇది గత ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడ మన వికారాబాద్లోకి వచ్చేసింది. ఇక్కడ కులక్చల్రా మన మండల్, కులక్షల మండల్, దోమ మండల్, దాదాపూర్ మండల్ ఇవన్నీ సెలెక్ట్ అయినాయి. ఈ ఇయర్ మాత్రం ఇక్కడ bomrass pet mandal సెలెక్ట్ చేసుకున్నాము. ఎందుకంటే లాస్ట్ సమ్మర్లో మేమంతా బిజీ ఇదంతా సర్వే చేసి ఇక్కడ కూడా పిల్లలు బిలో పావర్టీ పిల్లలు ఉన్నారు, ఏజెన్సీ పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం కూడా మనం మన సంస్థ ఇక్కడ కూడా పనిచేయాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ని కూడా సెలెక్ట్ చేసుకొని ఈ జూన్ నుంచి మేము ఇక్కడనే వర్క్ చేస్తున్నాం మేడం. ఇక్కడ కూడా మా యొక్క ఈ న్యూమరసీ లీటర్ పైన ఫోకస్ చేస్తున్నాము, ఎల్ఎస్ లైఫ్ స్కిల్ పైన ఫోకస్ చేసుకుంటూ పిల్లలకు బేసిక్స్ కానీ లైఫ్ స్కిల్స్ కానీ నేర్పుకుంటూ మా యొక్క తరపున మేము మ్యాజిక్ బస్ తరపున నిర్వహిస్తున్నాం madam.
మీ యొక్క విధిని మీరు నిర్వహిస్తున్నారు. Very very అవును సార్
childhood to livelihood అనేది ఏంటంటే మేడం, చైల్డ్హుడ్ టు లైవ్లీహుడ్ అంటే చిన్నతనం నుంచి వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎదిగేంత వరకు మేము సపోర్ట్గా ఉంటాము. ఓన్లీ స్కూల్ అనే కాదు, ఈ స్కూల్ నుంచి వెళ్ళిన తర్వాత కూడా మా మ్యాజిక్ బస్సు ఆ పిల్లలకి కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ మేము ఏ విధంగా సహాయపడాలో ఆ విధంగా సహాయపడతాము.
అనేది అదే అదే సార్. సార్ చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సార్. అసలు ఈ ఇన్ఫర్మేషన్ గురించి చాలా టీచర్స్కి తెలియదు, కొన్ని స్కూల్స్కి కానీ తెలియదు సార్. తెలిసిన వరకైతే మీరు చాలా చాలా మంచిగా చెప్పిండ్రు సార్. నాకైతే ఇది కొంచెం న్యూ ఎక్స్పీరియన్సే. Thank you very much sir.
ధన్యవాదాలు.
నమస్తే మేడం.
నమస్తే,
మేడం మీరు ఇక్కడ ఏం టీచ్ చేస్తారు?
నేను ఇక్కడ బొమ్రాస్పేట్ హై స్కూల్లో క్రాఫ్ట్ టీచర్.
క్రాఫ్ట్ టీచర్ అంటే మనకు కుట్టడమైనా ఏమైనా డిజైన్స్?
కుట్టడం, క్రాఫ్ట్ అంటే క్రా ఓన్లీ స్టిచ్చింగే కాకుండా మేము వేరే వర్క్ అన్ని క్లాసెస్ మొత్తం చెప్తాం స్కూల్లో. ఇప్పుడు ప్రజెంట్గా ఇయర్ ఎండింగ్ కాబట్టి పిల్లలు ఒక వన్ మంత్ నుంచి ఇక్కడ క్రాఫ్ట్ రూమ్కి రావట్లేదు. కానీ ఇయర్ ఎగ్జామ్స్ ఉన్నాయి.
అంటే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా మేడం?
ఇయర్ స్టార్టింగ్ నుంచి మొన్న లాస్ట్ మంత్ వరకు పిల్లలు క్రాఫ్ట్ వర్క్ ఇవన్నీ మా పిల్లలు తయారు చేసినవే. వాళ్ళు క్లాత్ తెచ్చుకొని మేము కటింగ్ చూపించడం, స్టిచ్చింగ్, పేపర్ డిజైన్, ప్లాస్టిక్ ఫ్లవర్స్తో కూడా ఫ్లవర్స్ వేస్తారు.
ఎంత పేపర్ డిజైన్స్ కానీ చేసిండ్రు మేడం. ఇది మేము మన గవర్నమెంట్ గవర్నమెంట్ నుండి అయితే మనకి ఇది ఉండదు. సో మనకి ఇది ఎవరు పెట్టించారు మేడం ఇవన్నీ మిషన్స్ ఇవంతా మనకి?
అంటే మా మాకు ఇక్కడ అంతా
ఒక నిమిషం ఆగండి, దగ్గరకు వస్తాను. చెప్పండి మేడం.
ఇక్కడ మాకు క్రాఫ్ట్ పోస్ట్ నేను టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఇక్కడ ఏది ఉంటే పిల్లలకు అది చూపించడం కానీ ప్రతి ఐటెం పిల్లలతో డబ్బులు పెట్టకుండా పిల్లలతోనే చిన్న అమౌంట్తోనే మంచి టాలెంట్ చూపించుకోవడం.
చూపించుకోవడం.
ఇక పల్లెటూరు వాతావరణం కాబట్టి పిల్లలకు స్టిచ్చింగ్ అయినా ఏదైనా స్టడీ ఉండాలి.
అవును అవును మేడం. స్టడీతో సహా అన్నీ
స్టడీతో పాటు ఆడపిల్లలకి ఏదైనా ఒక స్పెషల్ స్కిల్ అని ఉండాలి కదా, అట్లని స్టిచ్చింగ్ ఉండాలి.
ఒక ఉండాలి మేడం. అవును మేడం.
చిన్న చిన్న పిల్లలకైతే ఇంకా స్టిచ్చింగ్ అంత అర్థం కాదు. సిక్స్త్ నుంచి మాకు నైన్త్ వరకు వేస్తారు.
అవును మేడం.
నైన్త్ క్లాస్ పిల్లలకైతే స్టిచ్చింగ్ కొంచెం అర్థమైపోతుంది.
ఓకే ఓకే మేడం.
చిన్న పిల్లలకు ఏదైనా న్యూ ఐటెం తయారు చేయడం పేపర్తోనే కానీ క్రాఫ్ట్ చేసి చూపిస్తాం.
క్రాఫ్ట్ చేయడం. చెప్పండి మేడం, ఈ మిషన్స్ అన్నీ మనకు ఎవరు ప్రొవైడ్ చేసిండ్రు మీకు?
మాకు ఇంతకుముందు ఒక మేడం మాకు డొనేట్ చేసి వెళ్ళింది, టీచర్ Gautami madam.
డొనేట్ చేసిండ్రు. ఏం ఏం మేడం పేరేం? Gautami madam. Okay madam, చాలా గ్రేట్ అసలు మేడం అయితే పిల్లల కోసం.
Machine పైన కూడా టీచర్ మాకు పది మిషన్లు ఇచ్చింది.
చూడండి ఫ్రెండ్స్, మనకైతే మేడం పేరు కానీ ఎంత మంచిగా రాసి పెట్టిండ్రు అన్నీ.
బొమ్రాస్పేట్ హై స్కూల్లో
దాత శ్రీమతి డాక్టర్ గౌతమి ధర్మ గారు, ఎస్ఏ ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ టీచర్ ఏమో.
ఇంగ్లీష్ టీచర్.
ఓకే ఓకే.
అవును మేడం.
అసలు టీచర్ చాలా గ్రేట్ కదా అసలు.
ఇవన్నీ మిషన్, మోటార్ మిషన్ కూడా ఇచ్చింది. ఇవన్నీ యూజ్ చేసుకుంటాం మేము.
ఇవన్నీ పిల్లలే కుట్టిండ్రా మేడం?
ఇవన్నీ పిల్లలే కుట్టింది మొత్తం.
అంటే నైన్త్ టెన్త్ వాళ్ళు కుట్టింటారు.
టెన్త్ వాళ్ళకి సిలబస్ ఉంటుంది కాబట్టి నైన్త్ వరకు ఇస్తారు.
ఓకే, నైన్త్ వరకు. అవును, ఇప్పుడు టెన్త్ అంటే స్పెషల్ ఫోకస్ పెట్టాలి అలా పిల్ల టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ పైన.
ఎయిత్ నైన్త్ టెన్త్ కొన్ని రోజులు వస్తారు, లాస్ట్లో ఇక వాళ్ళకు స్టడీ ఇంపార్టెంట్ కదా.
ఓకే ఓకే మేడం, పిల్లలకి ఏమైనా డౌట్స్ వస్తే ఇంకా నేను కొత్తగా ఏమైనా అది అది ఇది నేర్చుకోవాలి అది నేర్చుకోవాలి అని ఉంటుంది కదా మేడం పిల్లలకి.
అవును,
సో మీరు అట్లా వాళ్ళు అడిగినట్టు నేర్పిస్తారా ఏమన్నా?
ఖచ్చితంగా అమ్మ హండ్రెడ్ పర్సెంట్ నేర్పియడమే మా బాధ్యత. మేము ఇక్కడ ఉన్నదే అందుకు. పిల్లలకి ఎప్పుడు ఇదే బ్లౌజు డ్రెస్ కాకుండా టీచర్ కొంచెం కొత్తగా హెయిర్ బ్యాండ్స్ కానీ, అమ్మాయిలు కాబట్టి hair bands,
hand bags అవసరం పడతాయి.
హ్యాండ్ బ్యాగ్స్, తర్వాత ఈ బ్యాగ్స్ టైపు చిన్న చిన్నగా వాళ్ళకు న్యూ ఐటమ్ ఇంట్రెస్ట్ ఉండాలి. ప్లస్ కుట్టడానికి మాకు కూడా క్లాసెస్ చెప్పడానికి ఇంట్రెస్ట్ కావాలి కాబట్టి
అవును, పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది.
వాళ్ళకి ఏదైనా కొత్తగా ఏదైనా నేర్చుకోవాలంటే కూడా మేము ఖచ్చితంగా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తాం.
ఇది వాళ్ళకి కానీ ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది మేడం, ఆడపిల్లలు కాబట్టి ఖచ్చితంగా యూజ్ అవుతుంది
ఖచ్చితంగా ఆడపిల్లలు కాబట్టి పెళ్ళైన తర్వాత పిల్లలకు పలానా టీచర్ మాకు ఉన్నప్పుడు చెప్తుంది ఉండాలి కదా.
అన్నట్టు వాళ్ళకి ఉండాలి. అవును మేడం, అవును
ఇప్పుడు మనం కూడా ఆ స్టేజ్ల నుంచి వచ్చినాం కాబట్టి పిల్లలు తలుసుకోవాలి లైఫ్ లాంగ్.
అవును అవును మేడం, అవును మేడం. వెరీ గుడ్ మేడం, మంచిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఇదైతే principal సార్ రూము, ఇంకా ఆఫీస్ ఇది. సో ఆఫీస్లో అయితే చూడండి మనకి తమసోమా జ్యోతిర్గమయ అని welcome చెప్పినట్లుంది, చాలా బాగుంది. ఇంకా మనకు దేశ నాయకుల ఫొటోస్ అందరినీ చూస్తుంటే చాలా బాగా అనిపించిందండి అందరిని ఒకేసారి చూడడం. ఇంకా మనకైతే స్కూల్కి కొన్ని వస్తువులను డొనేట్ చేశారు, స్కూల్ మిషన్స్ అయినా కానీ వాష్రూమ్స్ అయినా కానీ. ఇంకా స్కూల్కి ఏమేమి డొనేట్ చేశారో వాళ్ళందరి నేమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మేడం సార్ అయితే మనకి ఇంకా ఇంకా రిటైర్మెంట్ అయి వెళ్ళిపోతున్నారు. సో సార్ గురించి కొన్ని మాటలు చెప్పండి మేడం. చెప్పండి మేడం, ఇక్కడనే చెప్పండి, ఇక్కడనే చెప్పండి.
ఈ సారు వెళ్ళిపోతుంటే మాకు చాలా బాధగా ఉంది.
చెప్పండి మేడం,
సారు హ్యుమానిటీ గ్రౌండ్స్తోని ఎక్కువగా ఆలోచించే వాళ్ళు.
చెప్పండి.
అంటే హుందాగా పెద్దతనం ఉండేవాడు ఉండేవాళ్ళు.
అవును,
సార్ ఎక్కడ ఉన్నా ఒక తండ్రి లాగా సలహాలు సూచనలు.
ఒక తండ్రిలాగా మనకు అన్ని సజెషన్స్. అదే అదే మేడం,
ఇంటికి పెద్ద ఎట్లనో మా మా స్కూల్కి సారు పెద్ద.
స్కూల్కి పెద్ద.
ఏ సమస్య అయినా.
చెప్పండి మేడం, సార్తో కలిసి వర్క్ చేసిండ్రు కదా.
నేను సార్తోనే టూ ఇయర్స్ నుంచి చేస్తున్నా. సార్ నిజంగా దేవుళ్ళ అని చెప్పొచ్చు.
అదే
మన ఏ సమస్యలైనా ఒక స్కూల్ సమస్యలే కాదు, కుటుంబ విషయాలు కూడా బాగానే చేసి పెడతారు. కొన్ని విషయాలు కూడా ఇప్పిస్తారు.
అదే అదే
చాలా నిజంగా సార్ గ్రేట్. నా జీవితం చాలా బాగా అనిపిస్తుంది, ఏడుపు వస్తుంది.
వెళ్ళిపోతుంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? బాధ అనిపిస్తుంది. సార్తో కలిసి ఎన్ని సంవత్సరాలు మీరు వర్క్ చేసిండ్రు, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
నేను టూ ఇయర్స్ వర్క్ చేశానండి.
చెప్పండి మేడం.
చాలా బాగుంది సార్ తోటి ఎక్స్పీరియన్స్. సార్ అంటే ఒక ఫ్యామిలీ పర్సన్ లాగానే ఉండేవాళ్ళు మాకు. అంటే ఏదైనా ఇంటి ప్రాబ్లం చెప్పినా కానీ అర్థం చేసుకునేవాళ్ళు. అర్థం చేసుకొని మమ్మల్ని అయితే చాలా బాగానే చూసుకున్నారు. సార్ వెళ్ళడము, సార్కి ఇంకొకటి ఏజ్ కూడా ఉంది సార్, ఇంకా అంటే స్ట్రెంత్ ఉంది సార్, చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉంది కాబట్టి సార్ ఇంకా చేసింటే బాగానే ఉంటుండే.
అవును
కాకపోతే రిటైర్మెంట్ తప్పదు కాబట్టి రిటైర్మెంట్ అయిపోయినారు అంతే.
అవును మేడం. చెప్పండి, సార్తో కలిసి ఎన్ని సంవత్సరాలు మీరు వర్క్ చేసిండ్రు?
నేను సార్తో వన్ సార్తోనే నేను జస్ట్ వన్ ఇయరే చేశాను. కాకపోతే ఫస్ట్ జాయిన్ అయిన డేస్ నుంచి ఈ రోజు వరకు ఎవ్వరూ పిలవలేరు నన్ను అంత ప్రేమగా. అపర్ణమ్మ అని పిలిచి తిన్నావా, టిఫిన్ చేసావా, ఏదైనా వర్క్ ఉంటే ముందు మీరు తిని తిని వర్క్ చేసుకో అని చెప్తుండే. సార్ని మిస్ అవుతున్నాం అంటే ఒక నాన్నని మిస్ అవుతున్నాం అన్న ఫీలింగ్ మాత్రం ఎప్పటికీ ఉండిపోతుంది.
కరెక్టే మేడం.
ఒక వన్ ఇయర్ చేసినా కానీ ఇంకొన్ని రోజులు చేసినట్టు ఇంకా బాగుంటుండే అని అనిపించింది. ఇందాక కూడా ఒక ఫైవ్ మినిట్స్ సార్తో అదే మాట్లాడాను. సార్ కూడా చాలా సంతోషంగా ఉండు. I happy సార్తో వర్క్ చేయడం.
Thank you madam.
Private స్కూళ్ళలో చేసిన ఇక్కడికి వచ్చాక సార్ పిలుపుకే నేను ఫ్లాట్ అయిపోయినా.
ఓకే ఓకే మేడం, చాలా thank you madam.
ఆ రోజు నుంచి ఈ రోజటి వరకు ప్రేమగా అపర్ణమ్మ, అపర్ణమ్మ, అపర్ణమ్మ అట్లా పిలవడం గ్రేట్. అసలు అంత హోదాలో ఉండి మేము మమ్మల్ని ఆ విధంగా పిలవడం గ్రేట్.
అవును అవును అవును
కాబట్టి ఈ సార్కి ఎప్పుడు రుణపడి ఉంటాం. సార్ని ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం.
మేడం. సార్ అయితే ఇక్కడ కొన్ని ఫెసిలిటీస్ అయితే లేడీస్ కోసం, పిల్లల కోసం, మీ మీకైనా సరే వాష్రూమ్స్ అయినా, ఆ ఏరియాస్ వాటర్ ఫెసిలిటీ అయినా సార్ చేయించారు అన్నట్లు అయితే మేము విన్నాము. చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది?
అవునండి, అన్ని స్కూళ్ళ కంటే కూడా బొంరాస్పేట హై స్కూల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. గర్ల్స్ కానీ లేడీ టీచర్స్ కానివ్వండి, అన్ని విధాలు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. పిల్లలకు మాకు అన్ని తాగడానికి నీళ్ళు కూడా ఫిల్టర్ వాటర్ అందుబాటులో ఉన్నాయి. సార్ యొక్క నిరంతర కృషి వల్ల ఇది సాధ్యమైందని చెప్పొచ్చు.
గట్టిగా
సార్ మాకు ఎప్పుడు ఏది అడిగినా కూడా లేదనకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ కుటుంబ పెద్దలాగా ఉండేవారు. సారు ఉద్యోగ విరమణ అయినందువల్ల
చెప్పండి మేడం. ఇంకా మా సార్ అయితే ఇక్కడ అందరూ సార్ని ఒక కుటుంబ పెద్దలాగా, ఒక తండ్రిలాగా అయితే అందరు భావిస్తున్నారు. సో మరి మీరు సార్ వెళ్ళిపోతున్నారు కాబట్టి ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అది చాలా లోటు మేడం. కానీ ఇది తప్పదు కదా, ఉద్యోగ ప్రయాణంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో ఇది తప్పదు, బాధాకరము.
అవును మేడం, విడిపోవడం ఉంటుంది. అవును మేడం.
కానీ సార్ ఉంటే ఇంకా బాగుంటుండే అని అనిపిస్తుంది. సార్ మాకు అన్ని విధాలుగా మంచిగా సహకారాన్ని అందిస్తూ కలిసిమెలిసి ఉండేవారు సార్.
ఓకే సార్, నమస్కారం సార్.
నమస్తే అమ్మ, నా పేరు,
సార్ మీరు ఇక్కడ ఎన్ని ఇయర్స్ వర్క్ చేస్తున్నారు? ఏ సబ్జెక్ట్ టీచర్ సార్?
నేను ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్. నేను ఇక్కడ సిక్స్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. టూ థౌజండ్ ఎయిటీన్లో రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్లో ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి till today I'm working as a English school assistant in this school. వచ్చినప్పుడు ఇక్కడ పాపిరెడ్డి సార్ ఎఫ్ఎస్ హెచ్ఎంగా ఉండేవారు.
సార్ సార్తో కలిసి మీరు ఇప్పుడు మ్యాక్సిమం సిక్స్ ఇయర్స్ వర్క్ చేశారు. సో మీ ఎక్స్పీరియన్స్ ఎలా సార్, ఎలా ఉంది సార్?
గ్రేట్ ఎక్స్పీరియన్స్, మర్చిపోలేని అనుభూతి. సార్ సార్ రిటైర్ కావడం కాస్త విషాదకరమే, కానీ ఇది రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ కాబట్టి తప్పదు.
సార్ వచ్చిన తర్వాత స్కూలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది. ఒకటని కాదు, మేము వచ్చినప్పుడున్న స్కూల్కు ఇప్పటికీ మొత్తం టోటల్ రూపురేఖలు మొత్తం మారిపోయినాయి. ఈ స్కూల్లో ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఏదైనా లేని కార్పొరేట్ స్కూల్లో కావాల్సిన, కార్పొరేట్ స్కూల్లో ఉండవలసిన అన్నీ ఇంకా అంతకంటే ఎక్కువనే ఈ గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా ప్ర ఉండడం జరిగింది.
Facilities.
దీనికి ఈ క్రెడిట్ పాపిరెడ్డి సార్ గారికి.
Okay sir, thank you sir. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్ ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు సార్ మీరు?
నేను బయోసైన్స్ అమ్మా.
Sir bioscience.
bioscience bioscience
Sir ఇప్పుడైతే మన సార్ పాపిరెడ్డి సార్ అయితే రిటైర్మెంట్ అయిపోతున్నారు కదా sir.
అవును అవును.
Sir what is your experience చెప్పండి సార్. సార్తో కలిసి మీరు ఎన్ని సంవత్సరాలు వర్క్ చేశారు?
నేను సార్తో కలిసి ఇంచుమించు రెండు సంవత్సరాలు చేసినా కానీ చాలా మంచి ఎక్స్పీరియన్స్ మేడం.
సార్
ఎందుకంటే సార్ గురించి నేను ఒకటే మాట చెప్పాలనుకున్నా, ఇది చాలా ఎంత పెద్ద స్కూల్ అయినప్పటికీ ముప్పై ముప్పై ఐదు మంది స్టాఫ్ ఉన్నప్పటికీ ఎలాంటి భేదాలు లేకుండా అందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చిన క్రెడిట్ హండ్రెడ్ పర్సెంట్ సార్కి పోతుంది.
చెప్పండి సార్. సార్
నేను అంతకుముందు రెండు మూడు స్కూల్ చేసినా కానీ పది మంది స్టాఫ్ ఉన్నా కానీ అక్కడ ఏదో గొడవలు ఉండేవి. కానీ ఇంత పెద్ద స్టాఫ్లో ఏ మాత్రం గొడవలు లేకుండా సక్సెస్ఫుల్గా రన్ చేసినందుకు హండ్రెడ్ పర్సెంట్ సార్కి.
అవునవును సార్, రన్ చేసిండ్రు సార్.
ఎందుకంటే సార్ ఆల్వేస్ ఎప్పుడు నవ్వుతుంటారు. ఏమైనా ప్రాబ్లం ఉంటే అప్పుడే కోపం అవుతాడు, మళ్ళీ అప్పుడే లంచ్ టైంలో అందరి దగ్గర తీసుకొని చేయాలనిపిస్తుంది చేయాలనిపిస్తుంది.
అవును సార్, అట్లుంటే మనకి ఇంకా కొంచెం సార్తోనే ఇంకా అనిపిస్తుంటుంది.
ఎందుకంటే సార్ ఈ గ్రూప్ లాంటి అలాంటి ఎలాంటి క్రియేట్ చేయకుండా సార్ సక్సెస్ఫుల్గా చేసినందుకు సార్కు రియల్ మేడం.
అదే అదే
ఇంకోటి సార్ ఇంకో ఈ ఏజ్లో కూడా సార్ చాలా హెల్తీ ఉంటారు సార్.
అవునవును సార్, అది గ్రేట్.
సార్ సార్
అసలు సార్ హెల్తీగా ఉండాలని మనము ఆ గాడ్ని కోరుకోవాలి సార్.
కోరుకోవాలి మేడం. ఎస్,
సార్ ఇంకో క్వశ్చన్, సార్ పిల్లలతో ఎలా ఉండేవారు, ఎలా మెదిలేవారు?
అసలు సార్ అంటే సార్ అంటే పిల్లలతో హెడ్ మాస్టర్ లాగా అసలు ఉండడు. జస్ట్ ఒక ఒక ఫ్రెండ్ లాగా, ఒక తండ్రి లాగా అన్ని రకాలుగా పిల్లలకి ఏ ప్రాబ్లం వచ్చిందని తను ముందుండి నడిపించేవాడు మేడం. కాబట్టి sir
sir నేనైతే ఒక మాట విన్నాను సార్, చాలామంది పూర్ పిల్లలకైనా సార్ ఎవరైనా చదువుకోకుండా ఉన్న వాళ్ళకి మోటివేషన్ చేసి హెల్ప్ చేసిండ్రని విన్నా సార్, ఎంతవరకు నిజం?
yes hundred percent madam, hundred percent. Fee ఏం లేదు, మా పిల్లలకు కూడా సారు డబ్బులు ఇచ్చిండు. పేద పిల్లలకు కూడా సార్ కొంత ఇంట్లో నుంచి డబ్బులు, బట్టలు, ఫుడ్ లాంటివి ఇచ్చి వాళ్ళ ఆదుకుంది మేడం.
నేనైతే కొంతమందిని అయితే సార్ డైలీ డ్రాప్ చేసిండు ఇయర్స్ టు ఇయర్ అని గిట్ట విన్నా సార్.
కాబట్టి ఎస్ మేడం, సార్ వెహికల్లో అది ఎట్లుంటుంది అంటే అది ట్రాన్స్పోర్ట్ వెహికల్ లాగా సార్ వెహికల్లో అందరూ వస్తుంటారు పిల్లలతో పాటు.
అవునవును సార్, అవును సార్, అదైతే విన్నా.
కొన్నిసార్లు మేము కూడా పోతుంటాం. కాబట్టి సారు అది అసలు ఏమాత్రం దాంట్లో ఇది చేయడు.
అవును సార్.
కాబట్టి సార్ గురించి ఎంత చెప్పినా తక్కువ మేడం. అలాంటి సారు ఈ నుంచి నెక్స్ట్ అకాడమిక్ నుంచి సారు ఉంటారు.
ఒక్క మాట సార్, సార్కి ఇంకా లాస్ట్గా మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారు లాస్ట్?
సారు జీవితాంతం ఇలాగే కలిసిమెలిసి అందరితో మంచిగా ఉండి తను చివరి వరకు కూడా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను madam.
Thank you, thank you very much sir.
Thank you madam.
Sir నమస్కారం సార్.
నమస్కారం, చెప్పండి అమ్మా.
సార్ మీ పేరేంటి సార్?
నా పేరు గుంజ వెంకటయ్య.
ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు sir?
నేను Telugu subject madam.
Telugu subject. Sir ఎన్ని ఇయర్స్గా వర్క్ చేస్తున్నారు సార్?
ఇక్కడ సిక్స్ ఇయర్స్ నుండి చేస్తున్నామమ్మా.
Six years. అయితే సార్ గాని వచ్చేసి ఇక్కడ six years Papireddy sir.
Operator sir వచ్చినప్పుడు మేము అందరం ఒకటిసారి వచ్చినాము.
సో సార్ సార్తో కలిసి వర్క్ ఇన్ని సంవత్సరాలుగా వర్క్ చేసిండు కదా సార్, మీ ఒపీనియన్ ఏం చెప్పండి సార్?
మంచి మంచి అనుభూతి అమ్మ, మంచి అనుభూతి
చెప్పండి సార్.
సారు డెడికేట్ వర్కరు. అట్లాగే సార్ చేసేటటువంటి ప్రతి పనిలో కూడా నిజాయితీ అనేది కనిపిస్తుంది. అట్లాగే సమయపాలన అనేటటువంటిది ముఖ్యము. సమయపాలన అనేటటువంటి సార్ను చూసి నేర్చుకోవాలి. సారు పొద్దున్న అందరికంటే ముందు వస్తాడు, లేటు వెళ్తాడు. అది సార్లో ఉండేటటువంటి స్కూల్కు చేసేటటువంటి అంకిత భావంతో పనిచేసేటటువంటి ఒక నిబద్ధత.
అవును సార్,
ఆ విధంగా సార్ యొక్క గొప్పతనం.
అవును సార్. సార్ ఇంకా సార్ గురించి ఒక్క మాట చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
సారు ఒక మంచి స్వభావం కలిగినటువంటి, అంటే తా తాను ఇతరులకు మా మార్గదర్శకంగా ఉండేటువంటి స్వభావం కలిగినటువంటి sir.
Thank you sir. Sir ఎన్ని ఎన్ని ఇయర్స్గా వర్క్ చేస్తున్నారు సార్?
మేము ఈ మంత్ ఈ ఇయర్లో అక్టోబర్ నుంచి వచ్చినాం మేడం ఈ స్కూల్ నుంచి.
అవునా సార్.
ఈ స్కూల్లోకి
అయితే సార్తో కలిసి ఉండి కొంచెం తక్కువనే కలిసి ఉండింది.
సార్తోనే తక్కువ టైమే కానీ చాలా ఎక్కువ మమకారం పెరిగిపోయింది.
ఎట్లా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా అంటే చాలా అభిమానం, చాలా ఒక ఫాదర్ లాగా మాకు, ఒక మాకు ఒక పెద్ద దిక్కు లాగా సార్.
ఒక ఫాదర్ లాగా. అదే అదే అదే.
సో సార్ చాలా మంచివాడు. అన్ని అన్ని అంశాలను కలుపుగోలు చేసుకొని మాతో కలిసిపోయి కలిసిపోయే మనస్తత్వం సార్ది. అంత గొప్ప మనసు సార్కు ఉండడం అనేది చాలా గొప్ప వరం. సో అట్లాంటి సార్ దగ్గర మేము ఇన్ని రోజులు పనిచేసినందుకు చాలా సంతోషం. కానీ సార్ ఇక రిటైర్మెంట్ కాబట్టి చాలా బాధాకరం అది కూడా.
రిటైర్మెంట్ అయింది. అదే అదే.
సార్ చాలా మంచివాడు.
Thank you sir. Sir నమస్కారం సార్.
నమస్తే మేడం.
సార్ ఏ సబ్జెక్ట్ టీచ్ చేస్తారు సార్?
నేను జూనియర్ అసిస్టెంట్ చేస్తున్నాను మేడం.
జూనియర్ అసిస్టెంట్. ఎన్ని ఇయర్స్గా వర్క్ చేస్తున్నారు సార్?
సిక్స్ ఇయర్స్ నుంచి మేడం.
Six years. అయితే మీకు సార్తో బాగా అనుబంధం పెరిగిపోయి ఉంటుంది, ఎందుకంటే సార్గానే ఇక్కడ సిక్స్ ఇయర్స్ అయితే అయిపోయి ఉంటుంది సార్.
అవును మేడం. ఇద్దరం సారు నేను ఇంచుమించు ఒకేసారి వచ్చినాం.
అదే అదే సార్. సో మీరు సార్తో కలిసి వర్క్ చేశారు కదా సార్, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది కొంచెం షేర్ చేయండి సార్.
అవును. సార్తోనే ఎక్స్పీరియన్స్ అంటే సార్ ఇప్పుడు నాకు ఫాదర్ కంటే ఫాదర్ లాగా నాకు ఫాదర్ లేదు యాక్చువల్. సార్ నాకు అన్ని నా కుటుంబ సమస్యలు ఏమున్నా కూడా సార్తో షేర్ చేసుకుంటుండే. సార్ నాతో మంచిగా తండ్రిలాగానే సార్ నాకు సపోర్ట్ చేస్తుండే ఏ విషయంలో డ్యూటీ పరంగా కానీ ఏ పర్సనల్ ఇష్యూ ఏమున్నా కూడా సార్తో మంచి అనుభవం.
చెప్పండి సార్, ఇప్పుడు సార్ రిటైర్మెంట్ అయిపోతుండ్రు, సో మీకు ఎలా అనిపిస్తుంది అసలు?
లైఫ్ టైం మొత్తం సార్తో చేసిన సర్వీస్ మాత్రం మర్చిపో మర్చిపోలేదు మేడం.
అనిపిస్తుంది. అదే అదే సార్. ఇంకొక మాట సార్ గురించి చెప్పాలి లాస్ట్గా అంటే ఏం చెప్తారు సార్? సార్కి ఒక మాట చెప్పాలి అంటే ఏం చెప్తారు సార్ గురించి?
సారు కల్మషం లేని మనిషి మేడం. ఏదున్నా కూడా మంచిగా ఉంటుంది. సార్ రిటైర్మెంట్ తర్వాత కూడా మంచిగా మన్మళ్ళతోని వాళ్ళతో మంచిగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను.
హెల్తీగా. Okay okay sir, thank you sir. So చూశారుగా ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే సార్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను అయితే తెలియజేశారు ఫ్రెండ్స్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో అందరు టీచర్స్ అయితే చాలా బాధపడుతున్నారు. సో సార్ చాలా మంచి మంచి వ్యక్తి అని అయితే మనకైతే తెలిసిపోతుంది. సార్ is చాలా గ్రేట్. కొన్ని కొన్ని ఫెసిలిటీస్ కానీ మనకు రెడీ చేశారు పిల్లలందరి కోసం అనేసి. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా స్కూల్లో కొంతమంది దాతలు, ఊరి వాళ్ళు దాతలు మనకైతే హెల్ప్ చేశారని తెలుస్తుంది friends. Drainage system, water system అయితే చాలా బాగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోని ఎవరైతే ముందుగా చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైతే చూస్తున్నట్లయితే వాళ్ళందరూ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ మాకు ఎంతో అవసరము. ఇంకా నెక్స్ట్ వీడియో తీయాలంటే మీ ఎంకరేజ్మెంట్ మాకు అవసరము. Thank you for watching this video friends.